Studio four news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా సూర్యాపేట పట్టణం స్థానిక జీవీని జీవీవీ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి ఆర్ఎంపీ పిఎంపి గ్రామీణ వైద్యుల జిల్లా పన్నెండవ మహాసభలు ఈ కార్యక్రమంలోని డిస్ట్రిక్ట్ కో ప్రెసిడెంట్ రహమతుల్లా మరియు ఇతర ముఖ్య ఆర్ఎంపీ నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి సూర్యాపేట జిల్లా గ్రామీణ ఆర్ఎంపీ పిఎంపి వైద్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Telangana R M P P M P welfare association పన్నెండవ జిల్లా మహాసభకు ముఖ్య అతిథి మన రాష్ట్ర అధ్యక్షులు వెంకన్న గారు, అదేవిధంగా రాష్ట్ర కోశాధికారి గఫార్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు, జిల్లా సభాధ్యక్షులు లక్ష్మణ గారు, సూర్యాపేట జిల్లా కమిటీకి వేదిక పైన ఉన్నటువంటి అందరి పెద్దలకు, నా తోటి సహచరులు, నా గ్రామీణ వైద్యులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంతో మంది సంఘ నాయకులు ఎన్నెన్నో రకాల మాయాముచ్చట్లు చెప్తా ఉన్నారు. మరి మనందరం ఇంకా వాట్సాప్లో చూస్తున్నాం. నిజమేందో అబద్ధమేందో ఖచ్చితంగా మనం గ్రహించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు చాలా చాలా సంఘాలు రాస్తారోకోలు అంటున్నాయి. నాయకులు ఆరోగ్య శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళాం, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాం, ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఆరోగ్య శాఖ అధికారులకు ఆదేశించారు, ఆర్ఎంపీ డాక్టర్లకు సర్టిఫికేట్ ఇస్తామన్నారు, దారిలో ఆపమన్నారని ఇదే సంఘ నాయకులు వాట్సాప్ లో పెడితే మనం నమ్మినవా లేదా? మరి అదే ముఖ్యమంత్రి వాయిస్ వస్తే ఎక్కడ నుండి రావాలి? టీవీలలో రావాలి, వార్తలలో రావాలి, అధికారికంగా రావాలి. ఆ రోజు వచ్చిందా? ఈ రోజు వరకు వచ్చిందా? నేను మీకు అందరూ చెప్పాను, సూర్యాపేట జిల్లా ఆఫీసులో జిల్లా కమిటీ సందర్భం చెప్పాను, ఏ జీవో లేదు, ఏ జీవో రాదు, కొత్త జీవో వస్తుందని నాకున్న సమాచారం ప్రకారం అని. అవునా కాదని అని తెలియజేస్తున్నాను నేను. నిజానికి గత పది సంవత్సరాల నుండి four two eight four two eight G O వేసి Telangana R M P P M P welfare association court దాకా రెండు సార్లు మూడు సార్లు కోర్టు గడపలేకి మనము కోర్టులో గెలుపు గెలుపు మనము సాధించినాం. మరి ఆ రోజు ఏ సంఘ నాయకులు వచ్చిండ్రు మనం ఎవరిని నేను అడుగుతాను నేను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వెంకన్న గారు కోర్టుకెళ్ళి కోర్టులో సమస్యలని మనం పరిష్కరించి మన ఆర్ఎంపీ సమస్యలకు ఫోర్టీ ఎయిట్ జీవో చేస్తే ఇవాళ ఎంతమంది సంఘ నాయకులు ఆ రోజు అడ్డం పడరా లేదా? ఇవాళ ఒక్కొక్క సంఘ నాయకులు అండా ఉంటే మనకున్న ఇక్కడ ఉన్న సూర్యాపేట జిల్లా నాయకులు, మండల నాయకులు, జోనల్ నాయకులు అన్న అడుపోదాం, ఇటు పోదాం, అడుపోదాం. ఇవాళ సంఘ రాష్ట్ర నాయకుల్ని అడుగుతా ఉన్నా, ఇవాళ రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల నాయకులు నాకు తెలుసు. వాళ్ళు మొన్నటి వరకు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏం చేసిండ్రు, అసలు మీరు ఆర్ఎంపీ పని చేస్తున్నారా? మీరు చేస్తున్నారు? అడుగుతున్నాను. ఇంకా ఇంకా నేను అడుగుతున్నా, ఈ రోజు కూడా కోర్టులో జీవో, ఈ రోజు కోర్టులో కూడా మన కోర్టులో ఫైల్ ఉంది మన ఆర్ఎంపీలకు ట్రైనింగ్ ఇవ్వద్దని. దానికోసం మీరు ఎవరైనా కోర్టుకు వెళ్ళారా? ఏ విధంగా మీరు సంఘ నాయకులు మీరు ఆర్ఎంపీలకు సర్టిఫికేట్లు ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తారు, బ్రతుకు భరోసా ఇస్తారని నేను అడుగుతా ఉన్నా సభాముఖంగా సూర్యాపేట జిల్లా నుండి. ఇవాళ పది సంవత్సరాల నుండి జీవో వచ్చినప్పుడు మీరు కలిసి వస్తే ఈ రోజు ఈ సమస్యలు ఉత్పన్నం అయ్యేటివా? మీ అందరికీ తెలియదా? ఏ సమస్యలు వస్తా ఉంటే మీరు టీవీలో మీరు టీవీలో చూస్తున్నారు, వాట్సాప్ లో చూస్తున్నారు, చూసి పనిచేసిన సంఘాలను మీరు విమర్శిస్తూ ఉంటారు, సంఘ నాయకులు విమర్శిస్తారు. విమర్శ కాదు, సూచనలు ఇవ్వండి, కలిసి ముందుకెళ్దాం. అంతేగాని ఎవరు ఏం చెప్తే అది అయ్యే అయ్యే ముచ్చట లేదు. ఇవాళ మనం చెబుతున్నాం, ఇవాళ సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మనం మీటింగ్ పెట్టుకుంటే ఇది వచ్చిన నిజమైన గ్రామీణ వైద్యులు వచ్చినారు, స్థాయికి మించే వైద్యులు ఎక్కడున్నారు? ఈ రోజు ఇళ్లలో కూడా ఉండి వైద్యం చేసుకుంటున్నారు. ప్రథమ చికిత్సా కేంద్రం పేరు మాత్రమే ఉండాలి. ప్రథమ చికిత్సా కేంద్రం కిరాణం స్టోర్, ప్రథమ చికిత్సా కేంద్రం జనరల్ స్టోర్, ప్రథమ చికిత్సా కేంద్రం నెబులైజర్ పెట్టబడును, ప్రథమ చికిత్సా కేంద్రం ఆక్సిజన్ పెట్టబడును, ప్రథమ చికిత్సా కేంద్రం బ్లడ్ టెస్టులు చేయబడును. ఎవరిద్దరు మీకు రైట్స్? మీకు మీకు రైట్స్ ఎక్కడిది? మీకు ఆ దమ్ము ఎక్కడిది? మీకు ఆ ధైర్యం ఎక్కడిది? ఇవాళ దాదాపు ఉన్న యాభై వేల ఆర్ఎంపీలకు వెన్ను దన్నంటే సంఘాల నాయకులు కష్టపడుతున్నారు. ఆ సంఘాల నాయకులకు మీరు మీద మీ సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఏరే ఎక్కడ లేదు. మరి ఇంకా మనం అట్లాంటి మాయముచ్చట్లు చెప్పుకుంటూ ఇదే విధంగా మన సంఘాన్ని భ్రష్టు పట్టించుకుందామా? మన సంఘాన్ని మనం కాపాడుకుందామా? నిజానికి మన సంఘాన్ని ఈ రోజు మనమే పతనం చేసుకుంటున్నాం. మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, సూర్యాపేట జిల్లా కో ప్రెసిడెంట్ గా మన రాష్ట్ర ఆర్ఎంపీ పిఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘ సంఘ దన్నుతోటి సంఘ దమ్ముతోటి వాళ్ళ హోప్తోటి నేను మాట్లాడుతూ ఉన్నా. ఇవాళ కానీ రేపటికైనా ఎప్పటికైనా ఇప్పటికి ఉన్న కోర్టులో ఉన్న ఆ ఫైల్ ఆ కేసు మీద మళ్ళా మనమే కోర్టుకు వెళ్తున్నాం, మనమే విజయం సాధిస్తున్నాం. రేపు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కొత్త జీవో ఇస్తుందో ఆ జీవోలో మళ్ళా మన తెలంగాణ గ్రామీణ వైద్య సంక్షేమ సంఘం ఉంటుంది తప్ప ఇంకో సంఘం ఉండదని తెలియజేస్తా ఉన్నది. ఇప్పుడు మీరు కోర్టుకు పోతా ఉంటారు, మిగతా సంఘ నాయకులారా, కోర్టుకు మీరు ఏం చేస్తారు చెప్పండి మాకు? ఏ ప్రాసెస్ లో మీరు కోర్టుకు వెళ్తున్నారు?
ఏ ప్రాసెస్ లో మనం ముఖ్యమంత్రి గారికి వెళ్తే ఆ కోర్టులో ఫైల్ ఉన్న తర్వాత, కోర్టు కేసు ఉన్న తర్వాత ఏ ప్రభుత్వం మనకు ఏ విధంగా మనకు ఇస్తుంది, ట్రైనింగ్ ఇస్తుంది, సర్టిఫికేట్ ఇస్తుంది. ఆ విధంగా మనం ఆలోచన చేయాలి. మనం ఏ ప్రభుత్వమైనా కోర్టులో కోర్టు కేసు వేగరైతే తప్ప మనకు ట్రైనింగ్ రాదు, కోర్టులో కేసు కట్టేస్తే తప్ప మనకు సర్టిఫికేట్ రావు. ఇంకా వేరే సంఘాల నాయకులు ముచ్చట్లు మాయ ముచ్చట్లు నమ్మితే మన వ్యవస్థను మనం మనం ఖరాబ్ చేసుకుంటాం, మన వృత్తిని మనం పతనం చేసుకుంటాం. దయచేసి నా తోటి గ్రామీణ సహచరులు సహచరులు సంఘ నాయకులు విస్తారంగా చాలా విరివిగా ఆలోచించి మన సంఘ భవిష్యత్తు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ ప్రయత్నానికి మనము ఆచరించి ముందుకెళ్ళి మన సంఘ నాయకులను గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన జిల్లా కమిటీకి, ఇక్కడికి వచ్చిన నా తోటి గ్రామీణ ప్రజలకు నమస్కారాలు చెబుతూ ముగిస్తున్నాను. జై ఆర్ఎంపీ.
Thank you Swami.